యాయీరు వచ్చాడు, దేవుని పాదాలు పట్టుకున్నాడు. అయితే ఇంటి దగ్గర నుంచి వర్తమానం వచ్చింది, నువ్వు కుమార్తె చనిపోయింది, నువ్వు బాధపడకు, ఇదిగో దేవుని ఇబ్బంది పెట్టా మాకు. యేసు ప్రభు వచ్చి ఏం చేస్తాడు? చనిపోయింది ఆల్రెడీ, ఒకవేళ బ్రతికి ఉంటే ఒకవేళ దేవుడు వచ్చి స్వస్థత కలుగ చేసేవాడేమో, బాగు చేసేవాడేమో, ఆమె కూడా రోగాన్ని వదిలేసి దేవుడు ప్రాణం చేస్తే లేదా చేయిస్తే ఆమె రోగం వెళ్ళిపోయేదేమో. అయితే ఇప్పుడు అవకాశము లేదు అన్నప్పుడు యేసు ప్రభు చెప్తా ఉన్నాడు, యాయీరు భయపడాకు, నా మీద విశ్వాసం ఉంచు. హల్లెలూయా. గడిచుదా హల్లెలూయా. ఇంకోసారి చెప్పాలి హల్లెలూయా. గడిచుదా హల్లెలూయా. మనం ఏం చేయాలంటే దేవుడి మీద విశ్వాసము ఉంచాలి. నేను ఒక మాట చెప్తాను, బైబిల్ ఉందని ఉన్న మాటనే ఏమని రాపించబడుతుంది అంటే, ఒక చోట ఒక కీడైన ఒక మేలు దాగి ఉంటుంది. హల్లెలూయా. నీ బాధ వెనక ఒక మేలు దాగి ఉంటుంది, నీ వేదన వెనక ఒక మేలు దాగి ఉంటుంది, నీ చింత వెనక ఒక మేలు.